అసలు మధుమేహం ఎలా వస్తుంది? దీన్ని వ్యాధి అనకూడదు అసలు. యాక్చువల్గా ఒక రకమైనటువంటి అవయవాల లోపం వల్ల, అవయవాల పనితీరు లోపించడం వల్ల ఈ షుగర్ ఎలిమినేట్ అవుతుంది. ప్రతి మనిషికి షుగర్ ఉంటుంది. షుగర్ లేకుండా ఏ మనిషి ఉండడు. తప్పనిసరిగా ఒకంత స్థాయిలో ఉంటుంది. సాధారణంగా ప్రతి మానవునిలో 80 నుంచి 120 మిల్లీగ్రామ్స్ వరకే షుగర్ ఉంటుంది, ఉండాలి కూడా. ఇంత 80 కన్నా తగ్గకూడదు, 120 కన్నా పెరగకూడదు. అది నియమిత వాల్యూస్ అన్నమాట. మరి ఈ మధుమేహం, షుగర్ ఎందువల్ల వస్తుంది, రావడానికి గల కారణాలు ఏంటి, తర్వాత వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రాకుండా జాగ్రత్తలు ఏమైనా తీసుకోవచ్చా, వచ్చాక మరి ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి, దాంతోపాటుగా మరి షుగర్ వ్యాధిగ్రస్తులకి అంటే షుగర్ లెవెల్స్ పెరిగిన వాళ్ళకి ఆయుర్వేద వైద్య విధానంలో ఎలాంటి ఔషధాలు ఉన్నాయి, ఎలాంటి మందులు ఉన్నాయి, మెడిసిన్స్ ఉన్నాయి, ఇలాంటి విషయాలన్నింటినీ ఈ కార్యక్రమం ద్వారా కూలంకుషంగా తెలుసుకుందాం. మధుమేహం, షుగర్ అని చెప్పగానే బెంబేలు పడిపోతున్నాం. పేరు చిన్నవాడు షుగర్, డయాబెటీస్ లేదా మధుమేహం అని చెప్తూ ఉంటాం. కానీ ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి స్థితి అని చెప్పవచ్చు. ప్రపంచవ్యాప్తంగా షుగర్ వ్యాధి తగ్గించడం కోసం చాలా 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 రకాల ప్రయోగాలు అలాగే పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. రాకుండా ఉండడానికి ఏమైనా చేయవచ్చా, రాకుండా ముందు జాగ్రత్త చర్యలు పాటించవచ్చా, ఇలాంటి విషయాలన్నింటి కోసం ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది. చాలామంది శాస్త్రజ్ఞులు ప్రయోగాలు చేస్తూనే ఉన్నారు. వచ్చాక కూడా పూర్తిగా అదుపులో ఉంటుందా అంటే కొంతమందికి అదుపులో ఉండట్లేదు. చాలా రకాల మెడిసిన్స్, కొన్ని థౌజండ్స్ ఆఫ్ మెడిసిన్స్ తయారు చేయడం జరిగింది. కానీ అన్ని రకాల మందులు అందరికీ పనిచేయడం లేదు. ఎందువల్ల అని చూసినట్లయితే వారి వారి యొక్క శరీర తత్వాన్ని, వారి శరీర స్థితిని బట్టి మందులు పనిచేయడం లేదు, మందులు పనిచేస్తున్నాయని చెప్పొచ్చు. మరి ఈ షుగర్ వ్యాధి, డయాబెటీస్ వ్యాధి ఎందువల్ల వస్తుంది కొంత తెలుసుకోవాలి మనం. మన శరీరంలో ప్యాంక్రియా డక్ట్స్ అని చెప్పేసి ఉంటాయి. Pancreas ducts releases insulin hormone. మానవుని శరీరం హార్మోన్ల నిలయం అని చెప్పాలి. అలాగే insulin is the one of the hormone. అక్కడ ప్యాంక్రియా డక్ట్స్లో ఇన్సులిన్ అనేటటువంటి హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఆ hormone, that insulin hormone will be regulate to the sugar, sugar లెవెల్ని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇన్సులిన్ హెచ్చు తగ్గులు, ఇన్సులిన్ స్థాయి కరెక్ట్గా రక్తంలో ఇన్సులిన్ రిలీజ్ కాని పరిస్థితుల్లో రక్తంలో షుగర్ స్థాయిలు పెరిగిపోయే అవకాశం ఉంది. డిస్ఫంక్షన్స్ ఆఫ్ ఇన్సులిన్ హార్మోన్ అని చెప్పేసి చెప్పొచ్చు. మరి ఈ స్థితి ఎందుకు వస్తుంది అని చూసినట్లయితే ఇప్పుడున్నటువంటి జీవన విధానం, జీవన సరళి సరిగ్గా లేదని చెప్పాలి. పూర్వకాలంలో 40 ఏళ్ళు దాటితే 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి మాత్రమే షుగర్ వస్తుంది అని చెప్పేవాళ్ళం, చూసేవాళ్ళం, తెలిసేది. ఇప్పుడు అలా కాదు, ఏ వయసు వారికైనా వస్తుంది. పుట్టుకతో వస్తుంది. కొంతమందికి 15 ఏళ్లకు, 16 ఏళ్లకు, 20 ఏళ్లకు అలా మధుమేహం వస్తుంది, బాధపడుతూ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. మరి అలా రావడానికి కారణాలు ఏంటి అని చూసినట్లయితే మనం తీసుకునేటటువంటి, జీవిస్తున్నటువంటి జీవన శైలి, తీసుకున్నటువంటి ఆహార పద్ధతులు, ఇవన్నీ కారణమని చెప్పవచ్చు. ఎంతసేపు మనం అసంబద్ధమైనటువంటి ఆహారం, అసంబద్ధమైనటువంటి దినచర్యలు, అసంబద్ధమైనటువంటి నిద్ర, ఇవన్నీ కూడా ప్రధాన కారణాలని చెప్పాలి. ఏదో జాబ్ చేస్తున్న వాళ్ళు కొంతవరకు నైట్ డ్యూటీ చేస్తారని చెప్పుకోవచ్చు. కార్మికులు అవ్వచ్చు, కర్షకులు అవ్వచ్చు. ఇప్పుడు వచ్చేసి సాఫ్ట్వేర్ జాబ్ ఎంప్లాయీస్ కూడా నైట్ డ్యూటీ చేస్తున్నారు. అంతకుముందే పూర్వమే ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులంతా కూడా నైట్ డ్యూటీ చేస్తారు. సాఫ్ట్వేర్లో నైట్ డ్యూటీ చేస్తున్నారని మనకు తెలుసు. కానీ ఎప్పటి నుండో కూడా చాలా పరిశ్రమల్లో నైట్ డ్యూటీ చేసే కార్మికులు ఉన్నారు. వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు కూడా నిద్రపోకుండా రాత్రి 12 వరకు ఎలాంటి పని లేకున్నా 12 తర్వాత 11 తర్వాత పడుకుంటున్నారు. అదేంటంటే శరీరంలో ఉన్న అవయవాల పనితీరు పైన దెబ్బతీస్తుంది. అలా అలవాటుగా మారి ఇన్ టైంలో సరైన సమయాల్లో 8-9 గంటలకు నిద్ర రావాలన్నా రాదు. That is habit, హ్యాబిట్గా వెళ్ళిపోతుంది. అదొక కారణం. అలాగే ఆహారం ఏ టైంలో తింటున్నామో, ఎప్పుడు తింటున్నామో, ఎంత తింటున్నామో తెలియట్లా. ఎందుకంటే టీవీ చూస్తూ భోజనం చేయడం జరుగుతుంది. దానివల్ల ఆహారం ఎక్కువ తీసుకుంటున్నాము లేదా తక్కువ తీసుకుంటున్నాము. ఇది కూడా ప్రధాన కారణం. అలా కాక అసంబద్ధమైనటువంటి ఆహారం, ఎంతసేపు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నుంచి ఆహారం తెచ్చుకోవడం, బేకరీ నుంచి ఆహారం తెచ్చుకొని తినడం, అలాగే టిఫిన్ సెంటర్స్ నుంచి ఆహారం తెచ్చుకొని తినడం, ఇవన్నీ చేస్తున్నాం. ఇదంతా కూడా అసంబద్ధమైన ఆహారం, విషతుల్యమైన ఆహారం అని చెప్పాలి తప్పనిసరిగా. ఇవన్నీ కూడా ప్రధాన కారణమవుతున్నాయి. ఇవన్నీ కూడా మన శరీరం పైన, మన ఇంటర్నల్ ఆర్గాన్స్ పైన వాటి యొక్క ప్రభావం చూపిస్తున్నాయి. దానివల్ల హార్మోన్స్ యొక్క సమతుల్యం దెబ్బతింటుంది. ఇది ఒక ప్రధానమైన కారణం అని చెప్పొచ్చు. అందువల్ల ప్రతి మనిషి కూడా ఈ చెప్పినటువంటి ఆహార నియమాలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఇంటిలో తయారు చేసుకున్నటువంటి ఆహారం మాత్రమే తినండి.
బయట ఆహార పదార్థాలు అస్సలు తినకూడదు. టిఫిన్ సెంటర్ నుంచి టిఫిన్స్, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నుంచి ఫాస్ట్ ఫుడ్స్, అలాగే బేకరీ ఐటమ్స్ ఇవన్నీ కూడా త్యజించిన నాడు ఈ షుగర్ లాంటి ఎలాంటి వ్యాధులు మన దరిదాపుల్లోకి రావని చెప్పొచ్చు, చెప్పాలి కూడా. ఇలా చెప్తూ వెళ్తే అనంతం షుగర్ గురించి. ఒకవేళ మధుమేహం వ్యాధి ఎదురైతే ఎలాంటి జబ్బులు వస్తాయి? మధుమేహమే కాక ఇతరత్ర జబ్బులు చాలా రావడానికి అవకాశాలు ఉన్నాయి. మధుమేహం రావడానికి కారణాలు ఇవి. అలాగే స్థూలకాయం, ఊబకాయం కూడా ఒక కారణమవుతుంది. కాబట్టి బరువు లిమిటెడ్గా ఉండేటట్టుగా, బరువు పెరగకుండా చూసుకోవాలి. కొంత బరువు పెరుగుతున్నామంటే జాగ్రత్త పడాలి. ప్రతి మనిషి ఉదయం లేవగానే ఒక అరగంట సేపు నడవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాక 10 నిమిషాలు నడవండి. మధ్యాహ్నం భోజనం తర్వాత 10 నిమిషాలు నడవండి. రాత్రి భోజనం తర్వాత 10 నిమిషాలు నడవండి. ఇక ఆహార వేళల విషయానికి వచ్చినట్లయితే ఉదయం 8 నుండి 10 గంటల లోపల అల్పాహారం, టిఫిన్ లాంటివి చేసేయండి. మధ్యాహ్నం 12 నుంచి 2 గంటల సమయం లోపల మధ్యాహ్నం భోజనం ముగించండి, లంచ్. అలాగే సాయంత్రం 4 o'clockకి ఏ స్నాక్స్, టీయో, కాఫీ తీసుకోండి, ఏం కాదు. అలాగే రాత్రి భోజనం 8 నుండి 9 గంటల లోపు భోజనం ముగించాలి. రాత్రి డిన్నర్ తర్వాత, రాత్రి భోజనం తర్వాత ఒక గంట విరామం సమయం ఇచ్చి పడుకోవాలి. 9 గంటలకు భోజనం చేసినట్లయితే 10 లోపు పడుకోవాలి. ఎటు తిరిగి 10 లోపల తప్పకుండా ప్రతి మనిషి నిద్రించాలి. ఉదయం 5 గంటలు 6 గంటల లోపు నిద్ర లేవాలి. 5 దాటి పడుకోకూడదు. అది కూడా చాలా రకాల అవలక్షణాలని కలిగిస్తుంది. కాబట్టి ఈ పద్ధతులు తప్పనిసరిగా ప్రతి మనిషి పాటించినట్లయితే కొంతవరకు మనని మనం కాపాడుకునే అవకాశం ఉంది. ఇదంతా పాటిస్తారని ఆశిస్తున్నాను. అలాగే మరి షుగర్ లెవెల్స్ పెరిగితే, షుగర్ వచ్చింది అనుకున్నట్లయితే దానివల్ల కూడా అసంబద్ధమైనటువంటి ఇతరత్ర జబ్బులు రావడానికి అవకాశం ఉంది. ఎప్పుడైతే షుగర్ లెవెల్స్ పెరుగుతాయో, మనం ముందే చెప్పుకున్నాం 120 లెవెల్లో ఉండాలి అని. ఒకవేళ భోజనం చేశాక షుగర్ పేషెంట్స్ అయినట్లయితే 140 వరకు ఉండొచ్చు. అంతేకాని అందరికీ 140 కాదు. షుగర్ వచ్చి ఉంటే మాత్రమే భోజనానంతరం 140, అదర్వైజ్ ఎవరికైనా 120 ఉండాలి. ఓకే, ఇలా చేస్తూ వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ షుగర్ వచ్చినట్లయితే ఇది కాక ఇతరత్ర వ్యాధులు వచ్చే అవకాశం ఉందా? ఉంది. ఎలా? గుండె జబ్బులు వస్తాయి, ఫెరాల్స్ వస్తుంది, diabetic neuropathy, diabetic nephropathy and అలాగే డయాబెటిక్ రెటినోపతి, గ్లూకోమా, ఇలాంటి వ్యాధులన్నీ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి షుగర్ వ్యాధి ఎప్పుడైతే షుగర్ లెవెల్స్ పెరుగుతాయో, వాటి యొక్క స్థితి పెరుగుతుందో, అప్పుడు వాటిని సమస్థితిలో అంటే నార్మల్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. హెచ్చు తగ్గులు లేకుండా. ఎప్పుడు షుగర్ వ్యాధి ఒకసారి ఎఫెక్ట్ అయిందంటే జీవితకాలం పూర్తిగా ఉంటుంది, తగ్గే అవకాశం లేదు. అందుకని తప్పనిసరిగా మందు వాడుతూ ఆహార నియమాలు పాటిస్తూ ఉండాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి షుగర్ లెవెల్స్ పెరిగిన ప్రతి వ్యక్తి కూడా నెలకి ఒకసారి తప్పకుండా తినకముందు ఒకసారి, భోజనం చేశాక, తిన్నాక అంటే టిఫిన్ చేసి కాదు, తప్పకుండా రైస్ తీసుకొని సాలిడ్ ఆఫ్ రైస్ తీసుకున్నాక 1.5 అవర్ నుంచి 2.5 అవర్స్, 1 అవర్ మధ్యలో మీరు పరీక్ష చేయించండి. అప్పుడు లెవెల్స్ ఎలా ఉన్నాయో చూసుకోవాలి. ఎవ్రీ మంత్ ప్రతి నెల చేసుకోవాలి తప్పనిసరి. ఆ పరీక్ష రిపోర్ట్స్ తీసుకొని మా లాంటి ఎక్స్పర్ట్స్ ఆయుర్వేద వైద్య నిపుణుల్ని సంప్రదించినట్లయితే మీకు అవసరం ఉన్నటువంటి మందులు సూచించే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఆహార నియమాలకు వద్దాం. ఇంకా ఎలాంటి ఆహారం తీసుకోకూడదు షుగర్ పేషెంట్స్ అని చూసినట్లయితే పళ్ళలో వచ్చి అరటి పళ్ళు, మామిడి పళ్ళు, సీతాఫలాలు, సపోటాలు, పప్పాయ ఇవి తినకూడదు. తినాల్సినటువంటి పళ్ళు జామున్, అలనేరడు పళ్ళు అంటారు, సేఫ్లు, జామకాయలు, దానిమ్మ, బత్తాయ, ఆరెంజెస్, అలాగే వాటర్ మిలన్, మస్కా మిలన్ ఇవన్నీ తినొచ్చు. అలాగే షుగర్ స్వీట్స్ పూర్తిగా మానేయాల్సిన అవసరం ఉంటుంది. కాఫీ కానీ టీ కానీ పాలు తాగినట్లయితే షుగర్ తప్పకుండా పూర్తిగా మానేయాలి. అలా చేస్తే మనకి షుగర్ ఉన్న వాళ్ళకి త్వరగా అదుపులో ఉండే అవకాశం ఉంటుంది. ఈ ఆహార నియమాలు ఇలాగే పాటిస్తూ ఉండాలి. ఆహారం తీసుకునే విషయంలో మార్నింగ్ ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయండి, మధ్యాహ్నం లంచ్లో రైస్ తీసుకోండి విత్ ఆల్ వెజిటేబుల్స్. అలాగే రాత్రి సమయాల్లో సజ్జ, జొన్న, గోధుమ నూక కానీ జొన్న నూక కానీ ఇలాంటి పదార్థాలతో రాత్రి డిన్నర్ ముగించండి. అలాగే డిన్నర్ తర్వాత మీరు తీసుకునే షుగర్ మాత్రలు, షుగర్ నిరోధించడానికి, తగ్గించడానికి ఉపయోగించేటటువంటి మందులు చెప్తాను, ఆ మందులు వాడండి. అలా చేస్తూ ఉంటే జీవిత పర్యంతం మీకు మధుమేహం అదుపులో ఉంటుంది. ఓకే, ఇలా ఈ విధంగా చేస్తూ వెళ్ళడం ఎంతైనా అవసరం. దానికి కాను ఇక్కడ మీకు చూపిస్తున్నాను మధుర్ యోగ అని చెప్పేసి సాగిపిస్తుంది కదా. ఈ మధుర్ యోగ అనేటటువంటి మందుని ఉదయం ఒక చెంచాడు, సాయంత్రం ఒక చెంచాడు గోరువెచ్చటి నీళ్ళు, అరకప్పు గోరువెచ్చటి నీళ్ళు తీసుకుని అందులో కలిపేసి before meals, before empty stomach in the morning ఈ మందు తీసుకున్నాక హాఫ్ అన్ అవర్కి టిఫిన్ చేయండి. అలాగే రాత్రి వేళల్లో సాయంత్రం కూడా ఈ మందు తీసుకున్నాక హాఫ్ అన్ అవర్కి డిన్నర్ ముగించండి. ఇలా పైన పద్ధతిలో ఆహార నియమాలు, ఇతరత్ర నిబంధనలు, నియమాలు పాటిస్తూ ఈ మందు నిరంతరంగా వాడుతున్నట్లయితే తప్పనిసరిగా మీకు మధుమేహం వ్యాధి అదుపులో ఉంటుందని చెప్పకని చెప్పవచ్చు. ఎవరైనా ఈ మందు అవసరం ఉన్నట్లయితే, ఇతర సమస్యలు ఉన్నట్లయితే స్క్రీన్ పైన మా నంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. దయచేసి మా ఫోన్లో సంప్రదించి మీకు అవసరం ఉన్నవారు ఈ మధుర్ యోగ అని చెప్పేసేటటువంటి మందును పొందవచ్చు. ఓకే, ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాను. సెలవు.